రండి.
విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను ఆపటానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనులందరూ కూడా ఒక కృత నిశ్చయంతో ఉన్నారు.
అటు వెళ్తారా, అటు వెళ్తారా?
దానిలో భాగంగా ఈరోజు స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ వద్దన బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తా ఉన్నాం. మరి బహుజన సమాజ్ పార్టీ రా- స్టేట్ నేషనల్ నాయకులు, రాజ్యసభ సభ్యులు రామ్జీ గౌతమ్ గారు కూడా ఈరోజు హాజరవుతూ ఉన్నారు. అంతేకాదు, మా ప్రియతమ నాయకురాలు బెహంజీ మాయావతి గారు మాయావతి గారు కూడా ఈ ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ మరి ముందుకు ఈ ఉద్యమాన్ని కొనసాగించమని మాకు ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి మరి ఈ సందర్భంగా మేమంతా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సమాయత్తపరిచి విశాఖ ఉక్కు బహుజనుల హక్కు అనేటువంటి నినాదంతో మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బహుజనులందరూ కూడా విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేస్తే అది అందరికీ చాలా ఎక్కువ నష్టం కలుగుతున్న ఉద్దేశంతో ఈ ఉద్యమాన్ని ముందు కొనసాగించే క్రమం ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి జరుగుతున్నటువంటి ధర్నాలో మరి ఈ ఒక గట్టి నిర్ణయం కూడా తీసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది, తీసుకుంటాం కూడా. కాబట్టి అక్కడ ధర్నా కార్యక్రమాన్ని మనం అందరం కూడా జయప్రదం చేద్దాం.